శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగు సోమవారం తులారాశి ఫలితాలను చూద్దాం. మీరులాగే ప్రతిరోజు తులారాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి నాలుగు తులారాశి వారికి సంబంధించి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. వృత్తి వ్యాపారాలు నిరాశ కలిగిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి రావు. మిత్రులతో ఆర్థిక విషయంలో విభేదాలు కలుగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు మందగిస్తాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఏడు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు లేత తెలుపు మరియు తెలుపు రంగులు ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.